ట్రాక్టర్ల మీద విన్న పాట వరదగూడు, వరదగూడు అని ఒక ఆల్బమ్ చేసిర్రు డాడీ, మీరు అప్పుడు గుర్తున్నా? దాంట్లో పిచ్చుక గూడు మీద చెప్తాడు డాడీ, తాజ్ మహల్ అందాల కన్నా నా వాగు పిచ్చుక గూడు మిన్న అన్నాడు. దీన్ని తీసుకుపోయి ఇది నన్ను బాగా తొలిచేస్తుంది ఇది. అప్పుడు పాట రాస్తున్నా, పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది, బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది, నా కాలు కదలలేనంటది, ఇన్ని బంధాల వీడి తల్లి మిమ్మిడిసి ఎట్లా వెళ్ళనమ్మ నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను, జాలిగల్ల లచ్చు మవ్వ చూపులకు తోడేళ్ళు సాధు జీవులైతాయని, పాటకు వెన్నెల పరవశించిపోయి మూటదోనెను ముద్దాడుతాదని, తాజుమహలుకున్న అందాల కన్నా వాగులో పిచ్చుక గూడు మిన్నా అని పల్లె గుండెల్లోనే పారాడుతున్నా, మా గోరటి వెంకన్న పల్లె పాటలింటూ ప్రాణమిడిడువాలనుంటది, పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది. అట్లా మా.